హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఛానల్లో పెద్ద వీడియోలో ఫస్ట్ వీడియో అయితే పెడుతున్నామండి. ఈరోజు ఇంట్లో వేస్ట్గా పక్కన పడేసిన వాటితో ఒక ఫ్లవర్ వైజ్ అయితే చేశానండి. వీడియో కోసమే కదండి, ఇంట్లోకి నేను ఇలా వేస్ట్గా పడేసినవి ఏవి అయినా సరే అందంగా అలంకరించుకుంటూ ఉంటానండి. అదే వీడియో తీశాను. ఈ సీసా బాదం నూనె సీసా అండి. దీంతో నేను ఫ్లవర్ వైజ్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. అలాగే ఊలండి, ఊలు దారం అంటారు కదా, మీరు ఏమంటారు అనేది కామెంట్ చేయండి. ఊలండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి తలలో పెట్టుకుంటాం కదండి ఫ్లవర్స్, ముడి వేసుకుని ముడి చుట్టూ పెట్టుకుంటారన్నమాట. ఇవి నేను వాడను, వీటిని ఏమంటారో కూడా నాకు తెలీదు. మా ఇంట్లో వేస్ట్గా ఉన్నాయండి, ఇవి మేము ఉపయోగించట్లేదు అన్నమాట. నాలుగే నాలుగు ఉన్నాయి, వాటిని పడేయడం ఇష్టం లేక ఇలా అయితే ఉపయోగించుకుంటున్నాను. ఇంకా కొబ్బరి చీపురు పుల్లలండి. నేను ఫ్లవర్ వైజ్లు ఏమన్నా తయారు చేయాలి అనుకుంటే చీపురు పుల్లలతోనే తయారు చేస్తానండి, ఇంక వేరే ఏమీ వాడనమాట. అలాగే బియ్యం అండి, ఇవి మా అమ్మాయి స్కూల్లో ముగ్గుల పోటీకి అని చెప్పి కలర్స్ కలుపుకొని తీసుకువెళ్ళిందండి. అప్పుడు ముగ్గు వెయ్యిగా మిగిలిన బియ్యం అండి ఇవి. బియ్యం ఇలా వేస్ట్ చేస్తున్నారని తప్పుగా అనుకోవద్దండి ఎవరు. స్కూల్లో పిల్లల్ని కలర్స్ వాడకుండా బియ్యం, ఆకులు, ఫ్లవర్స్ అలా వాటితో ఏమైనా డ్రాయింగ్ వేయమని చెప్పారండి. అదే ముగ్గులు పోటీలో వెయ్యమని చెప్పారంటండి. మా రమ్య ఇంకో అమ్మాయి కలిసి ఇలా ప్లాన్ చేసుకుని కొన్ని బియ్యము, ఉప్పు అలాంటివి తీసుకుని స్కూల్లో ముగ్గులు అయితే వేశారన్నమాట. అలా వెయ్యగా మిగిలినవండి. నేనైతే బియ్యాన్ని వేస్ట్ అయితే చెయ్యను. ఈ పడేయడం ఇష్టం లేక ఇలా ఫ్లవర్ వైజ్ కింద ఉపయోగించుకుంటున్నానండి. చీపురు పుల్లలకి ఆ ఊలు మొత్తం రౌండ్గా చుట్టుకుంటూ వచ్చేసి లాస్ట్లో ఒక మూడైతే వేసేసానండి. ఫస్ట్ ఒక ఫ్లవర్ పెట్టేసి ఇంకా చివరి వరకు దారం అయితే చుట్టేసాను. చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతాయి ఇవి. మనం కవర్తో కూడా ఫ్లవర్స్ అయితే తయారు చేసుకోవచ్చు, అలా కూడా చేశానండి. తొందరలోనే ఆ వీడియో కూడా మీకు పెడతాను. ఇంకా ఇలా ఒక్కొక్క పుల్ల అందులో పెడుతుంటే బియ్యం అనేది బయటికి వచ్చేస్తున్నాయండి. అందుకే ఈ 4 పుల్లల్ని కలిపేసి ఇంకా దారం అయితే చుట్టేస్తున్నానండి. ఇంకా ఇలా కలిపి చుట్టేయడం వలన ఇంకా కదలవు కదండి. ఇంకా మా అబ్బాయి అయితే విడివిడిగా ఉంటే ఆడుకుంటాడనమాట తీసుకుని. ఇంకా ఆ ఆలోచనతో ఇలా చుట్టేసి ఈ సీసాలో అయితే పెట్టేస్తానండి. ఇప్పుడు సీసా లోపల బియ్యం కలర్ కలర్గా చాలా బాగా అయితే కనిపిస్తున్నాయండి. మా ఫోన్ కొంచెం క్లారిటీ లేకపోవడం వలన మీకు నీట్గా అయితే కనిపించట్లేదు అన్నమాట. కొంచెం అందంగా ఉండడం కోసం నా దగ్గర చీరలకు వాడే గమ్ము ఉందండి. ఆ గమ్ముతో మొన్న ముగ్గులకి వేసిన మెరుపులు మిగిలినాయండి, అవి ఆ గుమ్మం మీద అలా వేసేసాను అనమాట. అలా అతికిస్తే మెరుస్తుంది కదండి, నీట్గా ఉంటుందని చెప్పేసి ఇంకొంచెం అందంగా ఉంటుందని ఇలా లవ్ సింబల్ షేప్ అయితే వేసాను అనమాట. ఇంకా సీసా చాలా సన్నగా చిన్నగా ఉందండి. ఇంకా మా ప్రవీణ్ వచ్చి కింద పడేస్తాడని భయం వేసి ఇలా డబ్బాలో అయితే పెట్టేశానండి. ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి.